సిటీలో ఏమవుతుందంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. పశువులు కానీ ఎనుగొడ్లు కానీ పందులు కానీ ఇట్లా రోడ్ల మీద ఇడిచిపెట్టింటారు. రోడ్ల మీద ఇడిచిపెడితే ఏమవుతుందంటే గిన వెహికల్స్లో పోతుంటారు. వెహికల్స్లో పోయే వాళ్ళకు ఈ యాక్సిడెంట్ ఎలా జరుగుతుందంటే ఇప్పుడు అద్దబద్దం నేర్చుకుంటారు, వాళ్ళకి తెలియదు. పశువుకి ఏం తెలుసు అది తెలుసు, అది గవక్కని దూరుతుంది. దూరితే ఏమైతే యాక్సిడెంట్ అవుతుంది. చూడండి వెహికల్స్ ఎన్ని పోతుండే, వెహికల్స్ నడి నడి రోడ్లో ఎలా ఉండేది చూడండి. పశువులు ఏమవుతుందంటే వాళ్ళు ఇడిచే వాళ్ళు కానీ ఇళ్ళ కాడ కట్టేసుకొని కొంచెం మేత వేస్తే సరిపోతుంది. ఇట్లా రోడ్ల మీద ఇడిస్తే ఏమవుతుంది, యాక్సిడెంట్లు కానీ ఇబ్బంది అవుతుంది. కానీ దీన్ని మున్సిపల్ వల్ల చర్య తీసుకోవాలి. చర్య తీసుకొని ఇవి రైతులకన్నా పట్టిస్తే రైతులన్నా సాక్కుంటారు. కానీ ఇలా సిటీల్లో ఉంటే ఏమవుతుంది అంటే యాక్సిడెంట్లు భయంకరంగా అవుతుండే. ఎందుకంటే నేను చూస్తా అంటా కాబట్టి. ఇది గవక్కని దూరుతుంది దూడ, దూరినప్పుడు ఏమవుతుంది, వెహికల్లో వస్తుంటాడు, యాక్సిడెంట్ అవుతుందా లేదా చూడండి. వెహికల్స్ ఎన్ని పోతాయి చూడండి. అది నడి రోడ్లో ఉంది ఆవు. ఏం చేయాలంటే మనం ఈ మున్సిపల్ వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే మున్సిపల్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి కంప్లైంట్ ఇస్తారు. లేదంటే కనుక రైతులకన్నా పట్టిస్తారు. రైతులు పట్టిస్తే ఏం చేస్తారంటే కొంచెం వ్యవసాయం అన్నా చేసుకుంటారు, ఏదైనా చేసుకుంటారు. చూడండి ఎన్ని ఉన్నాయంటే అనంతపూర్ డిస్టిక్లో దగ్గర దగ్గర వెయ్యి ఆవులు వెయ్యి పశువులు ఉంటాయంట. ఇవన్నీ తీసుకెళ్ళి గోశాలలో కానీ ఎడన కానీ ఇడిస్తే పుణ్యమన్న వస్తుంది. లేదంటే ఇట్లయితే యాక్సిడెంట్లు అయ్యి దానిలకు మేత లేక, దానికి వాటర్ అనేది నీళ్ళు ఉండవు, మేత ఉండదు. ఎంత ఇబ్బంది అంటే మనకంటే ఇబ్బంది పడుతుంది. కానీ దయచేసి.